ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పిల్లలిద్దరికి గప్చుప్ పోటీ అయితే పెట్టేసినాం. 5 మినిట్స్లో ఇద్దరికి 20 20 గప్చుప్లు ఇచ్చాను. అది బౌల్లో పప్పు, రసం మూడు ఇచ్చానమాట. వారైతే స్టార్ట్ అవుతుంది. 5 నిమిషాలలో ఎవరు తొందరగా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారో వాళ్ళే విన్నర్ అనమాట. ఓకేనా మరి? స్టార్ట్. చీట్ చేయొద్దు, ఒకరినొకరు చూడొద్దు, నిదానంగా తినండి. పొరపోతే వాటర్ తాగండి, ఇబ్బంది ఏం లేదు. కమాన్ కమాన్, ఫాస్ట్ ఫాస్ట్ తినాలి. చూస్తా మీ టాలెంట్, ఎవరు బాగా తింటారో తెలుస్తుంది. ప్రతి దాంట్లో పప్పు పెట్టాలి, వాటర్తో డిప్ చేసి తినాలి, ఊరికనే తినేయడం కాదు. కమాన్ కమాన్, ఎవరు ఫాస్ట్గా తింటారో చూడాలి. కంటిన్యూషన్ అయితే అవుతుంది. నోట్లో ఏమొద్దు, కంప్లీట్గా మింగాలి, నవలాలే. నవలకుండా బుక్కలో పెట్టుకొని గుడుగు గుడుగు మింగొద్దు, దాన్ని చీట్ చేయడం అంటారు. ఓకేనా? నాని చూస్తుండు అని ఎన్ని అయిపోతున్నాయి ఏందని. నువ్వే చూడట్లే, గబగబా తినట్లే. తింటా ఆరాటమే కానీ దాన్ని సక్సెస్ చేసేదైతే ఏం లేదన్నట్టు అనిపిస్తుంది. నాని దూసుకుపోతుండు. హనీ ఫాస్ట్గా తినాలి. నాని పప్పు కంపల్సరీ పెట్టాలి దాంట్లో. తింటురా ఫాస్ట్ ఫాస్ట్గా? అవుతుందా? ఎవరు ఎంతవరకు సక్సెస్ చేస్తున్నారు? బేబీ కావాలి కావాలి, ఫాస్ట్ ఫాస్ట్. నాని చూస్తుండు నువ్వు ఎన్ని తిన్నావా ఏందని. కాంపిటీషన్ అంటే అంత నిమ్మలంగా తినడం కాదు, ఎట్లా దూసుకుపోవాలి. చిన్న చిన్న ఏం మునిగిపోవట్లేదు లేదు. వాటర్ తాగితే ఎక్కడ లేట్ అయిద్దో అని. ఏ నిదానం నిదానం, పొరబోద్ది, నిదానం, చిన్నగా చిన్నగా.
ఎవరిది తొందరగా కంప్లీట్ అయితే వాళ్ళు చేయొద్దండి. సూపర్ బేబీ ప్రియా.
నోట్లో కంప్లీట్ కాదు.
ఆ నోట్లో కంప్లీట్ చేయమ్మా, నోట్లో కంప్లీట్ చేయి, ఏం కాదు. కానీ ఛాలెంజ్ అంటే ఛాలెంజ్, దాన్ని మాట్లాడించినాడు, అదే ఫస్ట్ కంప్లీట్ చేసింది.
ఆహా, ఆ నోట్లో కంప్లీట్ చేయాలి. నాదైతే
ఓకే ఓకే, హనీ ఫస్ట్. ఓకేనా? సాటిస్ఫైడా?
సాటిస్ఫైడ్.
ఓకే, ఇంకో దాంట్లో ఇంకో ఐటమ్ తోటి ఇంకోసారి ట్రై చేద్దాం. ఓకే.
వీడియో కనుక మీకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చినట్లయితే చేయండి.
బాయ్.